Andhra Pradesh intermediate board రోజు రోజుకి చాలా దారుణంగా ప్రవర్తిస్తుంది. గత మార్చిలో జరిగిన ఇంటర్మీడియట్ పబ్లిక్ ఎగ్జామ్లో డ్యూటీలు చేసిన జూనియర్ లెక్చరర్స్కి ఇన్విజిలేషన్, స్పాట్ వాల్యుయేషన్స్, అలాగే ప్రాక్టికల్ ఎక్స్టర్నల్ డ్యూటీ చేసినటువంటి చాలామందికి ఇవ్వవలసినటువంటి రెమ్యునరేషన్ అమౌంట్ ఎంతవరకు ఇవ్వలేదు. దీని మీద మరి మా యూనియన్ తరపున ఇంటర్మీడియట్ బోర్డు వారితో మేము మాట్లాడుతున్నాం. అదిగో ఇదిగో అని గడిపేస్తున్నారు. వాస్తవంగా గతంలో డ్యూటీ అయిపోగానే వెంటనే ఆ సాయంత్రం మాకు డబ్బులు ఇచ్చేసేవారు, మా డబ్బులు మాకు. కానీ అకౌంట్లో వేస్తామని చెప్పేసి నెలల తరబడి కాలయాపన చేసేస్తున్నారు. అసలే మా జీతాలు తక్కువ, మీరు ఎక్కడో ఈ జిల్లాకి ఆ మూల ఈ మూల డ్యూటీలు వేస్తే ఆ 2-3 రోజులు మేము సొంత ఛార్జీలు పెట్టుకుని అక్కడికి వెళ్ళి రూములు తీసుకుని అక్కడ ఉండి మా సొంత డబ్బులు ఎదురు పెట్టుబడి పెట్టి మరీ పనిచేస్తున్నాం. అంటే మాకు రావాల్సిన అమౌంట్ మాకు వెంటనే ఇచ్చేస్తే ఆ అప్పో చొప్పులైనా ఏమైనా ఉంటే తీర్చుకుంటాం, ఏదైనా సమస్యలు ఉంటే ఏదైనా అవకాశం ఉంటే చేసుకుంటాం. మాకు రావాల్సిన న్యాయంగా రావాల్సిన డబ్బులు కూడా ఇన్ని నెలలు కాలయాపన చేస్తున్నారంటే అసలు ఇచ్చే ఉద్దేశం ఉందా లేదా? గతంలో ఇలాగే మాకు రావాల్సిన అమౌంట్ని ఇవ్వకుండా ఇంటర్మీడియట్ బోర్డు సుమారు 80 లక్షలు తినేశారు. అది పెద్ద ఇష్యూ అయింది, పేపర్లు వచ్చినాయి. మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో చూస్తుంటే ఈసారి కూడా మాకు రావాల్సిన అమౌంట్ని మళ్ళీ బోర్డు వాళ్ళు తినేస్తారని భయం పట్టుకుంది. కాబట్టి దయచేసి మరి ప్రభుత్వం, ముఖ్యంగా విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు దయచేసి ఈ విషయం మీద సీరియస్ తీసుకోండి. ఎవరైతే ప్రాక్టికల్స్ డ్యూటీలు, పబ్లిక్ ఎగ్జామ్స్ సంబంధించిన డ్యూటీలు చేశారో వాళ్ళకి రావాల్సిన రెమ్యునరేషన్ను వెంటనే మా అకౌంట్లో పడే విధంగా చర్యలు తీసుకోవాలని మేము ఈ వీడియో ద్వారా కోరుతున్నాం. Thank you. రెమ్యునరేషన్ను వెంటనే మా అకౌంట్లో పడే విధంగా చర్యలు తీసుకోవాలని మేము ఈ వీడియో.